Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ 17, 18, 19 తేదీలలో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఇటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, మరొక వారం రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో కాస్త వర్షాలు తక్కువగా ఉండే అవకాశం ఉందని, రాత్రిపూట చలి తీవ్రత మాత్రం మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు చలి పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి మళ్ళీ అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉందని, నవంబర్ 16వ తేదీన ఇటు బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది శ్రీలంక దక్షిణ తమిళనాడు వైపుగా వెళ్ళిపోయే అవకాశం ఉందని, ఈ అల్పపీడనానికి తోడు ఈశాన్య ఋతుపవనాలు కూడా చురుగ్గా మారే అవకాశం ఉందని, ఈ రెండింటి ప్రభావంతో నవంబర్ 17, 18, 19 తేదీలలో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. దీని తర్వాత మరొక అల్పపీడనం దక్షిణ అండమాన్ సమీపంలో ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి వాయుగుండంగా ఆ తర్వాత తుఫానుగా కూడా మారే అవకాశాలున్నాయని, అది మాత్రం దక్షిణ కోస్తాంధ్ర వైపుగా వచ్చే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ఈ వచ్చే రెండు అల్పపీడనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 16వ తేదీన ఇటు శ్రీలంక సమీపంలో ఒక అల్పపీడనం వచ్చే అవకాశం ఉందని, దాని ప్రభావంతో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు నవంబర్ 16 తర్వాత పడే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలో కూడా కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ ఈ జిల్లాలో కూడా నవంబర్ 16 తర్వాత ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలో మాత్రం పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలున్నాయని, అటు తెలంగాణలో కూడా నవంబర్ 16 తర్వాత పొడి వాతావరణమే కొనసాగే అవకాశం ఉందని, దీని తర్వాత మరొక బలమైన అల్పపీడనం దక్షిణ అండమాన్ సమీపంలో ఏర్పడే అవకాశం ఉందని, ఇది వాయుగుండంగా ఆ తర్వాత తుఫానుగా కూడా మారే అవకాశాలున్నాయని, ఇది ఉత్తర తమిళనాడు దక్షిణ కోస్తాంధ్ర తీరాలకు దిశగా దూసుకొచ్చే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ఈ వచ్చే తుఫాను పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఒక అల్పపీడనం ముప్పు తప్పినా మరొక అల్పపీడనం దూసుకొచ్చే అవకాశం ఉందని, ఒక వారం రోజుల్లోనే ఈ రెండు అల్పపీడనాలు బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వచ్చే నెల రోజులు కూడా రైతులకు చాలా కీలకమైన రోజులని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉంటే కొంత నష్టాన్ని తగ్గించుకోవచ్చని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 17, 18, 19 తేదీల్లో మాత్రం దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే వారం రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో కాస్త వర్షాలు తక్కువగా ఉండి రాత్రిపూట చలి తీవ్రత మాత్రం మరింత పెరిగే అవకాశం ఉందని, ఈ ఏడాది చలి తీవ్రత మరింత ఎక్కువగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఉండే అవకాశం ఉందని, నవంబర్ 20 తర్వాత మాత్రం ఒక భారీ అల్పపీడనం తుఫానుగా మారి తెలుగు రాష్ట్రాల వైపు దూసుకొచ్చే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం ఈ వచ్చే తుఫాను పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని, ఇది ఒకవేళ ఏపీలో తీరం దాటితే మాత్రం తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే తుఫాన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.